వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది వికలాంగుల పింఛను, అరుగైన వికలాంగుల పింఛను తొలగించారు ఈ కూటమి ప్రభుత్వము. జిల్లా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు, అయ్యా మీరైనా వికలాంగుల పింఛను ఆదుకోండి, వికలాంగుల పింఛను ఆదుకోమని జిల్లా కలెక్టర్ గారు కోరుకుంటున్నాము. అరుగులైన వికలాంగులు కాళ్ళు చెయ్య మోగ చెవుడు ఉన్న కళ్ళు లేని వికలాంగుల పింఛనును అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రద్దు చేసింది. అరుగైన వికలాంగుల పింఛను కొనసాగించాలని చెప్పి ఈ రూపంగా నిరసన రూపంగా డిమాండ్ చేస్తున్నాను. వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది వికలాంగుల పింఛను, అరుగైన వికలాంగుల పింఛను తొలగించారు ఈ కూటమి ప్రభుత్వము. జిల్లా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు, అయ్యా మీరైనా వికలాంగుల పింఛను ఆదుకోండి, వికలాంగుల పింఛను ఆదుకోమని జిల్లా కలెక్టర్ గారు కోరుకుంటున్నాము. అరుగులైన వికలాంగులు కాళ్ళు చెయ్య మోగ చెవుడు ఉన్న కళ్ళు లేని వికలాంగుల పింఛనును అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రద్దు చేసింది. అరుగైన వికలాంగుల పింఛను కొనసాగించాలని చెప్పి ఈ రూపంగా నిరసన రూపంగా డిమాండ్ చేస్తున్నాను.